హలో ఎవ్రీవన్, అందరూ ఎలాగున్నారండి? అంటే చెప్పంగానే నాకు ఒక డిసప్పాయింట్ అనమాట. ఫస్ట్ ఏమో అడవిలో వదిలేసి వచ్చినావు నాయన, ఈసారేమో కట్టు కట్టించేస్తున్నావు, నన్ను ఏం చేస్తావో ఏమో అనుకున్నాను అని అన్నానమాట ఆ బాబుతోటి. అలాగేముండదు, అంటే నా గురించి నెగిటివ్గా ఎవరైనా ఆలోచన చేసే వాళ్ళు ఉంటే దాన్ని ఆ నెగిటివ్నెస్ని పోవాలనేసి చెప్తున్నాను. స్కిట్ని స్కిట్ లాగే చూడండి, అంతేగాని దా- దా ఆ స్కిట్లో కానీ నాకు ఎలాంటి ప్రమేయము ఉండదు. ఆ బా ఆ బాబు ఐడియాస్ని బట్టి పోతుంటాం. ఓకేనా? క్లియరా మీ డౌట్? స్కిట్లో భాగంగా ఆ పాప ఆ పాపతో కాళ్ళు నొక్కించుకోవాలి.
ఈరోజు వీడియో షూట్లో అయితే పిన్ని కింద పడింది, కింద పడి కట్టు కట్టించినాము. ఈ స్మైలీ వల్ల కింద పడింది కూడా.
అయ్యో కాదు కదా, కథంతా రివర్స్ చెప్తున్నా.
ఇలా ఫన్ జరుగుతూనే ఉంటుంది షూట్ మధ్యలో. ఈ ఫన్తోనే మంచి మంచిగా చేస్తుండే వీడియోలో. Thank you so much for supporting. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. అంత లోపల పిన్ని ఎలా షూట్ అవుతుందో మొత్తం అవుతుందో చూపిస్తూనే ఉంటాం మీకు. మా పిన్ని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లేకపోతే మిమ్మల్ని అందరినీ.
కానీ ఎంత ఫీల్ అయినానో కాళ్ళు పట్టించుకోవడానికి. ఇదండి నా మనస్తత్వం. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్.